జై రజక.
రజకుల ఐక్యత!
వర్ధిల్లాలి.
రజకుల ఐక్యత!
వర్ధిల్లాలి.
జై ఐలమ్మ!
జై ఐలమ్మ.
చాకలి వీరనారి చాకలి ఐలమ్మ 129వ జయంతి ఉత్సవాలకి మన పట్టణవాసులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాము. ఎందుకంటే తెలంగాణ రావడానికి ఎంతో కృషి చేసినటువంటి మన చాకలి వీరనారి ఐలమ్మ జయంతి ఉత్సవానికి పట్టణవాసులు మరియు మన రజక బాంధవులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున కోరడం జరుగుతుంది. గ్రామీణ మరియు మండలాలలో కూడా రేపు ఉదయం 10 గంటల లోపులు మీ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో మరియు మండలాల్లో మీ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని 10 గంటలకు మన రిమ్స్ ఎదురుగాల ఐలమ్మ విగ్రహం దగ్గరికి రావాలని కోరడం జరుగుతుంది. రేపు మన సంఘం తరఫు నుంచి సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి రేపు ఇస్త్రీ షాపులు కానీ మన కులవృత్తి చేసేవారు ఎవరున్నా కానీ రేపు సెలవు దినంగా ప్రకటిస్తున్నాము. ఈ నిర్ణయానికి ప్రతి ఒక్కరు కట్టుబడి ఉండాలని కోరుతున్నాము. అదేవిధంగా రేపు మన బీసీ నాయకులు మరియు రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి పెద్ద ఎత్తున విజయవంతం చేయగలరని మా యొక్క సంఘం తరపు నుంచి కోరుతున్నాము. జై రజక.